నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త subhash sharma గురువు గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురుగారు, కస్తూరి తిలకం అని చెప్పి విన్నాను గురుగారు.
అవునమ్మా.
కస్తూరి తిలకం అంటే ఏంటి?
కస్తూరి తిలకము అని అంటే ఏంటి అంటే గనక, ఇది ఒక స్త్రీ ఆకర్షణ కోసం వాడేటటువంటి ఒక తిలకము. అంటే ఒక బొట్టులాగా వాడుతూ, అంటే పూర్వకాలంలో సుమంగిళ్ళు ఎక్కువగా వాడేటటువంటి విధానంలో ఈ కస్తూరి తిలకం అనేటటువంటిది ఒకటి.
ఓకే.
అయితే కస్తూరి అనగానే చాలామందికి బొట్టు అని అనుకుంటాం. కానీ ఇది కస్తూరి అనేటటువంటిది జింక కడుపులో నుంచి వచ్చేటటువంటి ఒక కాయ మాదిరిగా ఉండి దాన్ని ఒక పౌడర్ లాగా చేసి దీన్ని తిలకంలాగా పూర్వకాలంలో వాడేటటువంటి వాళ్ళు.
ఓకే.
ఇది ఎక్కువగా కోయదర్లు, అలాగే ఈ అడవిలో ఉండేటటువంటి నివసించేటటువంటి వాళ్ళు ఎక్కువగా దీన్ని అమ్మేటటువంటి విధానాలు అప్పట్లో ఉండేటటువంటి. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి. అంటే ఈ కస్తూరి తిలకం ద్వారా ప్రయోజనం ఏంటి అంటే గనక, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అన్యోన్యతను పెంచడానికి, భర్త యొక్క ఆయుష్ను పెంచడానికి, అలాగే చీటికి మాటికి ఎవరైతే కుటుంబ విషయంలో ఇబ్బందులు వస్తున్నాయి, భార్యాభర్తల మధ్య చీటికి మాటికి తగాదాలు అవుతున్నాయి, గొడవలు అవుతున్నాయి అన్నటువంటి దాటికి ఈ కస్తూరి తిలకాన్ని మంత్రించి తిలకంలా పెట్టుకుంటే గనక వైవాహిక జీవితంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండడానికి ఈ కస్తూరి తిలకాన్ని ఎక్కువగా వాడేటటువంటి వారు.
ఓకే. ఓకే.
అలాగే ఈ కస్తూరికి తిలకం వల్ల సౌభాగ్య ప్రాప్తి కలుగుతుంది అనేటటువంటి విషయం కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది ఎక్కువగా కాస్మెటిక్స్లో ఎక్కువగా వాడుతూ ఉంటారు. అంటే స్త్రీలు వాడేటటువంటి కాస్మెటిక్స్ ఉంటాయి కదా, సుగంధ ద్రవ్యాలలో ఒకటైనటువంటిది ఈ కస్తూరి తిలకం. అది చాలా సువాసన వెదజల్లుతూ ఉంటూ ఉంటుంది. అది ఎక్కువగా కృష్ణ జింకలు జింకలు ఉంటాయి కదా, అందులో కృష్ణ జింకలు అనేటటువంటివి ఉంటూ ఉంటాయి.
అవునవును.
ఆ కృష్ణ జింకల యొక్క కడుపులో ఉండేటటువంటి ఒక విధమైనటువంటి కాయలాగా అవుతుంది కృష్ణ జింక అనేటటువంటి జింక కడుపులో ఉంటుంది. అది వంద జింకలలో ఏదో ఒక జింకకు అది ఎక్కువగా అయ్యేటటువంటి అవకాశం, అంటే కడుపులో ఒక గడ్డ మాదిరిగా అది తయారవుతూ ఉంటుంది. అందుకే ఆ జి ఆ గడ్డ ఎప్పుడైతే కడుపులో తయారవ్వడం ప్రారంభమవుతుందో అది విపరీతమైనటువంటి సువాసనను వెదజల్లుతూ ఉంటుంది బయటకు. ఆ వాసన పసిగట్టడానికి జింకలు ఎక్కువగా పరిగెత్తేటటువంటి లక్షణాలు జింకకు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంటే ఆ వాసన ఎక్కడి నుంచి వస్తుందో అనేటటువంటి విషయాన్ని కనుగొనడానికి అది ఎప్పుడు కూడా పరిగెత్తుతూనే ఉంటుందట. కానీ తన కడుపులో నుంచే వాసన వస్తుందని పసిగట్టలేదంట.
ఓ.
అందుకే ఆ కస్తూరి తిలకం అనేటటువంటిది చాలా పవర్ఫుల్ అయినటువంటిది. అది ఎక్కువగా తాంత్రిక విధానంలో, అంటే తాంత్రిక పూజలు చేసేటటువంటి వారిలో సుగంధ ద్రవ్యాల కోసము, అలాగే దాన్ని మంత్రించి ఇస్తే గనక వశీకరణ ప్రయోగం లాంటివి ఎక్కువగా జరిగేటటువంటి లక్షణాలు ఆ కస్తూరి తిలకానికి ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకే ఆ కస్తూరి తిలకం అనేటటువంటిది చాలా పవర్ఫుల్ అని చెప్పుకోవచ్చు. ఇది ఎక్కువగా సుగంధ ద్రవ్యాలతో పాటుగా ఇది మంత్రించి పెట్టుకుంటే గనక, అంటే కస్తూరి తిలకానికి ఒక మంత్రం ఉంటూ ఉంది, అది ఆకర్షణ మంత్రం అని చెప్పేసి దానికి వింత విధానం. సిద్ధరాగార్జున తంత్రంలో కొన్ని లక్షణాలు చెప్పారు. ఏంటి అంటే కస్తూరి తిలకం వాడడం వల్ల స్త్రీ వశం అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అలాగే ఈ యొక్క విద్యా వశీకరణం అనేటటువంటిది, అలాగే మొండితనం పోవాలి అని చెప్పడానికి ఇలా ఎన్నో రకాలైనటువంటి విధానాలకు ఈ యొక్క కస్తూరి తిలకం అనేటటువంటిది ఉపయోగపడుతుంది. అది ఎలా వాడాలి అంటే కనుక కస్తూరి తిలకం ఒక చిన్న డబ్బాలో పెట్టుకొని దానిలో కొబ్బరి నూనె, కాస్త కుంకుమ, అలాగే ఆ కస్తూరి తిలకం మూడింటిని కూడా మిక్సింగ్ చేసుకోవాలి.
ఓకే.
ఒక లిక్విడ్ లాగా చేసుకొని అది ప్రతిరోజు స్నానం చేసిన వెంటనే మనం తిలకంలా ధరించడం వల్ల మనకు ఆకర్షణ శక్తి పెరుగుతుంది. మనల్ని చూడగానే మనకు ఒక అంటే ఎదుటి వ్యక్తికి ఒక పాజిటివ్ వైబ్స్ వస్తూ ఉంటాయి. అంటే కొంతమందికి చూస్తే నెగిటివ్ ఫీలింగ్స్ వస్తాయి.
అవును.
అలాగే ఈ కస్తూరి తిలకం ధరించడం వల్ల కోపం, ఎదుటి వ్యక్తికి ఎవరైనా మనం చూస్తే కోపం అనుకోండి, ఆ కస్తూరి తిలకం ధరించడం వల్ల కోపం అనేటటువంటి తగ్గుముఖం పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు ఒక ఆఫీస్లో మనం జాబ్ చేస్తున్నాము, మనం ఏదో తెలుసో తెలియక ఎప్పుడు ఏదో ఒక తప్పు చేస్తున్నాము. ఒక బాస్ మనం చూడగానే అరే ఈ వ్యక్తిని చూడగానే కోపం వచ్చేస్తుంటుంది, ఆటోమేటిక్గా వస్తుంది.
అవును.
చేసే విధానం ఏం లేదు, కాకపోతే ఆటో అలాంటి కోపాన్ని తగ్గించేటటువంటి లక్షణాలు కూడా ఆ కస్తూరి తిలకానికి ఉన్నాయి. ఇప్పుడు ఇంట్లో ఉన్నటువంటి భార్య ఉంటుంది, భర్తకు చీటికి మాటికి ఆమెను చూడగానే కోపం వచ్చేస్తుంది, లేదా గొడవ వచ్చేస్తూ ఉంటుంది, లేదా ఏదో ఒక మాట అనుకుంటూ ఉంటారు, చిన్న మాటను కూడా పెదార్థం తీస్తూ ఉంటారు.
ఓకే.
అలాంటి లక్షణాలను కూడా తగ్గించేటటువంటి అవకాశాలు ఈ కస్తూరి తిలకానికి ఉంటాయి. కనుక ఈ కస్తూరి తిలకం ధరించడం వల్ల కోపము, ఆవేశం తగ్గడంతో పాటుగా ప్రేమ, అనురాగం, ఆప్యాయతలు ఇవి పెరిగేటటువంటి లక్షణాలు ఈ కస్తూరి తిలకానికి ఉంటాయి. అంటే అది సువాసనను వెదజల్లేటటువంటి సమయంలో ఆ ఎదుటి వ్యక్తికి దాని ద్వారా మైండ్ అనేటటువంటిది కంట్రోల్ అవుతుంది.
ఓకే.
ఎలా అంటే గనక ఇప్పుడు హిప్నటైజ్ చేసేటటువంటి వ్యక్తి తన యొక్క ఏదో ఒక పరికరం ద్వారా హిప్నటైజ్ చేసేసి తన బ్రెయిన్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు.
అవును.
అలాగే ఈ కస్తూరి తిలకం యొక్క వాసన ద్వారా ఏమవుతుందంటే అతని యొక్క బ్రెయిన్లో ఉండేటటువంటి ఒక విధానము ఆ శాంతపరిచేటటువంటి లక్షణాలు ఉంటాయి. ఆలోచన విధానాన్ని తగ్గుముఖం పట్టేటటువంటి అవకాశం ఉంటాయి. ఎవరి మీదనైతే ఎక్కువగా కోపం చూపించేటటువంటి వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తిని చూడగానే శాంతమయ్యేటటువంటి అవకాశాలు ఈ కస్తూరి తిలకం ద్వారా ఎక్కువగా ఉండేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది చాలా ప్రాధాన్యత కలిగినటువంటిది.
ఓకే.
సనాతన ధర్మంలో అప్పుడు కుంకుమలో ఈ కస్తూరిని కలిపి చాలామంది పెట్టుకునేటటువంటి పతివ్రతలు, ముత్తైదులు, పెళ్ళైనటువంటి స్త్రీలు అందరూ కూడా ఈ కస్తూరి తిలకాన్ని ధరించేటటువంటి వారు. కాబట్టి ఈ కస్తూరి తిలకం ధరించడం వల్ల ఒక విధమైనటువంటి పాజిటివ్ ఎనర్జీతో పాటు భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతూ ఉంటుంది. అలాగే ఏదైనా ఇప్పుడు చిన్న పిల్లలకు పెడితే విద్య అనేటటువంటి తొందరగా అభ్యసించేటటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
చదువుకోలేనటువంటి పిల్లలు, కొంచెం పూర్గా ఉన్నటువంటి పిల్లలకు ఈ కస్తూరి తిలకం పెట్టడం ద్వారా విద్య అనేటటువంటి చదువు అనేటటువంటి ఎక్కువగా చదువుకునేటటువంటి అవకాశాలు పెరుగుతాయి. అలాగే పెళ్ళైనటువంటి స్త్రీలు పెట్టుకోవడం ద్వారా భార్యాభర్తల మధ్య సఖ్యత ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఇది పెట్టుకోవడం వల్ల ఒక రకమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ అని చెప్పుకోవచ్చమ్మా.
ఏ రంగులో ఉంటుంది గురువుగారు ఇది?
ఇది ఒక కొన్ని మూలికలతో తయారు చేస్తారు. ఎందుకంటే కస్తూరికాయ అలాగే డైరెక్ట్గా తీసుకొని మనము ఇచ్చేటటువంటి అవకాశం ఉండదు. దాన్ని ఏం చేస్తారంటే ఒక పౌడర్ లాగా, ఒక లిక్విడ్ లాగా చేసేసుకొని చిన్న చిన్న డబ్బాలు ఉంటాయి, పెద్ద డబ్బా ఏమి ఉండదు.
ఓకే.
మామూలుగా ఒక టెన్ గ్రామ్స్ ట్వంటీ గ్రామ్స్ మాత్రమే ఉంటుంది.
ఆహా.
అది ఆ టెన్ గ్రామ్స్ ట్వంటీ గ్రామ్స్ ఒక్కసారి మన శరీరానికి తాకితే కనుక మనం వంద సార్లు స్నానం చేసినా ఆ వాసన పోదు మన శరీరం నుంచి, అంత వాసన ఉంటూ ఉంటుంది ఆ కస్తూరిక.
ఓ
కాబట్టి దాన్ని ఏం చేస్తారు అంటే దాన్ని ఆ పొడిని ఒక డబ్బాలలో పెట్టేసి దాన్ని ఒక గట్టి పదార్థంలా చేస్తారు. అందుకే దాంట్లో మనం బొట్టులాగా పెట్టుకోవాలంటే అది కొబ్బరి నూనెలో మిక్స్ కావాలి, దాంట్లో కాస్త కుంకుమ వేస్తేనే ఆ కస్తూరి తిలకానికి ఒక లిక్విడ్ లాగా మారేసి దాన్ని ఒక బొట్టులాగా పెట్టుకోవచ్చు.
అంటే ఇదంతా కలిపే మనకు అమ్ముతారా గురువుగారు మార్కెట్లో?
లేదు లేదు, ఓన్లీ కస్తూరి తిలకమే.
ఏ రకం?
కొబ్బరి నూనె మన ఇంట్లోనే ఉంటుంది, కుంకుమ ఇంట్లోనే ఉంటుంది. ఆ కస్తూరి అనేటటువంటిది కనుక మనం మంత్రించి పెట్టుకోవాలి. దానికి మంత్ర విధానం అనేటటువంటి ఉంటుంది. అది మంత్రించి పెట్టుకుంటే గనక ఎవరైనా మనకు వశమయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. మన మాట వినేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఈ తిలకం ద్వారా ఉంటాయి. కాబట్టి కొబ్బరి నూనె, కుంకుమ, అలాగే ఈ కస్తూరి, ఈ మూడింటిని కలిపి మనం బొట్టులాగా పెట్టుకోవచ్చమ్మా. లేదు ఎవరికైనా మనకు ఆకర్షణ కావాలి అంటే కనుక దాని శరీరానికి లేపనంగా రాసుకోవాలి. అది కాస్త రాసుకుంటే అది కొన్ని రోజుల వరకు మన శరీరాన్ని వదిలిపెట్టిపోదు. అంత సువాసనలు ఉంటాయి, అంత ఎక్కువగా దాని యొక్క స్మెల్ అనేటటువంటి ఉంటుంది. అది రియల్గా చూస్తే మనకు ఒక మత్తులాగా వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి దాని స్మెల్ చూడకూడదు. కాబట్టి దాన్ని బొట్టులాగా లిక్విడ్ లాగా చేసుకొని పెట్టుకుంటే మనకి ఎవరైనా చెప్పిన మాట వినేటటువంటి అవకాశాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరిగేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఈ కస్తూరి తిలకం ద్వారా కలుగుతుందమ్మా.
ఓకే, చాలా చక్కగా తెలియజేశారు గురుగారు కస్తూరి తిలకం యొక్క విశిష్టతని.
అవును,
నిజంగా ఆ తిలకం అనగానే మీరు అన్నట్టుగా అందరం కూడా కుంకుమల్లో ఇది ఒక రకమనే అనుకున్నాం, కానీ ఇదంతా తెలీదు.
అనుకుంటారమ్మా, కాదు కాదు, ఇది జింక కడుపులో నుంచి వచ్చేటటువంటిది కాబట్టే దానికి అంత ప్రాధాన్యత. ఇప్పుడు కొన్ని కొన్ని వస్తువులు తక్కువగా ఉన్నప్పుడు డిమాండ్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది.
అవునవును.
అలాగే ఇది చాలా రేర్గా దొరికేటటువంటిది. ఇప్పుడు మార్కెట్లో దొరికేటటువంటివి అన్నీ డూప్లికేట్ దొరుకుతాయి, కానీ ఇది చాలా అరుదుగా దొరికేటటువంటి, అది కొద్ది మంది మధ్య కొద్ది మంది మంది దగ్గర మాత్రం దొరికేటటువంటి ఒక ఔషధం ఇది.
ఓకే.
అది చాలా మట్టుకు చాలా తక్కువగా దొరుకుతూ ఉంటుంది. అది దొరికితే గనక చాలా రకాలుగా దాన్ని ఉపయోగించుకోవచ్చు.
ఇప్పుడు అది దొరికినప్పుడు డైరెక్ట్గా పెట్టుకోవచ్చా గురుగారు? మీరు అన్నట్టు మంత్రం
డైరెక్ట్ అంటే మంత్రించి ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు అంటే ఉదాహరణకి ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే అది ఎవరైతే ఇస్తారో దాన్ని మంత్రించి, అంటే దానికి కస్తూరి తిలకానికి ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రించి ఇచ్చినటువంటి దానికి ఏమవుతుంది, శక్తి జనరేట్ అయిపోయి మనం ఏదైనా సంకల్పం కోరిక అరే నా భార్యాభర్తల మధ్య అన్యోన్యంగా ఉండాలి, భార్యాభర్తలకు మధ్య ఇబ్బందులు అవుతున్నాయి అన్నప్పుడు దాన్ని మంత్రించి ఇవ్వడం ద్వారా ఆ తిలకం పెట్టుకోగానే ఆ ఎవరైతే భర్త ఉన్నాడో అతనికి ఆ అమ్మాయి సాఫ్ట్ కార్నర్ వస్తూ ఉంటుంది.
ఓకే
అంటే ఆ కస్తూరి తిలకం పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే నార్మల్గా గతంలో కంటే అన్యోన్యత పెరిగేటటువంటి అవకాశం, కొంతమంది కోపం చూడగా చూడగానే కోపం వస్తుంది, అది తగ్గేటటువంటి అవకాశం ఆ తిలకం ద్వారా ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉంటుందమ్మా.
ఓకే, ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాన్.